గత వారం పది రోజుల నుంచి జరుగుతున్న చర్యలన్నీ మీకు తెలిసినవే. ఈ రెండు మూడు రోజుల నుంచి కూడా చాలా ఉద్రిక్తంగా ఉంది మా మధ్య ఈ గొడవలు అనేటివి. సో మేము రాజ్యాంగబద్ధంగా ఉన్న చట్టాలను ఆశ్రయించి చట్టపరంగా కూడా మాకు న్యాయం కలగాలని చెప్పి మేము మూడో తేదీ దిశ పోలీస్ స్టేషన్లో పెట్టాము బైగమి కింద. పార్థసారథి రెండు వేల పద్దెనిమిది జూలై పంతొమ్మిది ఏప్రిల్ పంతొమ్మిదిన ఈ కొండయ్యపాలెం శ్రీదేవిని వివాహం చేసుకున్నాడు. ఆ కేసుని పెట్టాము. పెట్టిన తర్వాత మాకు అప్పుడు తెలియదు పెళ్లి చేసుకున్న విషయము. తర్వాత కొద్ది కాలానికి వీళ్ళ గృహప్రవేశం చేశారు. గృహప్రవేశం చేసిన తర్వాత లాస్ట్ దసరాల్లో వీళ్ళిద్దరూ దేవి చౌక్ దగ్గర కూర్చొని కుంకుమ పూజల్లో ఉండగా అక్కడ తెలిసిన వాళ్ళు చెప్పారు. అప్పుడు నాకు తెలిసింది ఈ సంగతి. తెలిసి వెంటనే నేను కనుక్కోవడానికి ప్రయత్నం చేశాను. చేసి మొన్న లాస్ట్ ఇయర్ దివాళీ అప్పుడు మా అబ్బాయి హాలిడేస్కి వచ్చినప్పుడు మేమిద్దరం నిలదీశాం పార్థసారథిని, నువ్వు చేసింది తప్పు, ఇలా చేస్తే మేము ఒప్పుకోము, అలాంటి చర్యలు మాకు నచ్చవని చెప్పి చాలా కఠినంగా చెప్పాము. ఆ రోజు నుంచి అతన్ని వెళ్ళనీయకుండా ఉండడానికి చాలా ప్రయత్నాలు చేశాము. అలాగే అందరూ అనుకుంటున్నారు మేమేం మాట్లాడట్లేదని. ఇది సంసారపరమైనటువంటి విషయం కాబట్టి భార్యాభర్తల మధ్య ఉన్న విషసారథితోటి నేను మా అబ్బాయి చాలాసార్లు చర్చించాము. అలాగే మా వెల్ విషర్స్ కొంతమంది డాక్టర్స్ ఫ్యామిలీస్ కానీ కొంతమంది బయట వాళ్ళు తొంభై ఎనిమిది నుంచి మా జీవితాలతోటి అడుగడుగునా తెలిసి ఉన్న ఒక ఐదు ఫ్యామిలీస్ కూర్చొని సుదీర్ఘంగా చర్చించి చెప్పారు, పార్థసారథికి నువ్వు చేసింది తప్పు, నువ్వు వెనక్కి రా, ఇది కరెక్ట్ కాదని చెప్పారు. అన్నీ చెప్పాము, అన్నీ అయిపోయాయి. ఎంతకీ వినట్లేదు. వినకపోయేసరికి మేము ఆల్మోస్ట్ జనవరిలో పార్థసారథి వాళ్ళ కజిన్స్ రెండు ఫ్యామిలీస్ వస్తే వాళ్ళు డిస్కస్ చేశారు. ఇవన్నీ చాలా చర్చలు జరిగాయి. ఎప్పుడు కూడా మా మాటకు కానీ మా మనోభిప్రాయం నా మనోభిప్రాయానికి కానీ ఏ మాత్రం విలువలేదు. రెండు వేల పద్దెనిమిది తర్వాత పార్థసారథి ఇంచుమించు తన గ్రాఫ్ని చాలా డిగ్రేడ్ అయిపోతూ వస్తున్నాడు, కిందకి దిగ దిగజారిపోతూ వస్తున్నాడు. ఒకప్పుడు ప్రాక్టీస్ ఉండొచ్చు, కష్టపడి ఉండొచ్చు, నిలబెట్టుకు ఉండొచ్చు, అదంతా ఒక వెర్షన్ అయితే ఆఫ్టర్ టూ థౌజండ్ ఎయిటీన్ ఒక వెర్షన్ అతని లైఫ్. అలాగే ఫ్యామిలీ తోటి డిటాచ్ అవుతూ వెళ్ళడానికి చేశాడు. అలాగే కొద్ది కాలం తర్వాత మేము దిశలో కేసు ఫైల్ చేయాలనుకున్నప్పుడు కరోనా వచ్చింది. కరోనా వచ్చినప్పుడు ఆ టైంలో ఒక మనిషిని బాధ పెట్టకూడదని మేము డ్రాప్ అయ్యాము. ఇద్దరు కరోనాతోటి అడ్మిట్ అయ్యారు. అంతా అయిపోయిన తర్వాత నుంచి ఆయన ఆల్మోస్ట్ హాస్పిటల్కి కూడా సిక్ అయిన తర్వాత నుంచి రావట్లేదు, ఏ సంబంధాన్ని కూడా ఉంచుకోవట్లేదు. ఈవెన్ మా పిల్లలు తనకి ఫోన్ చేస్తే తప్ప తను తన పిల్లలకి కూడా ఒక్క ఫోన్ కాల్ చేయడు. ఇవన్నీ పచ్చి నిజాలన్నమాట. ఈ మా పాప ఏదైనా అవసరం ఉన్నా మా పాప ట్యూషన్ ఫీజుతో సహా ఫోన్ పదిసార్లు చేసి తీసుకోవాలి. మా అబ్బాయి చిన్న వస్తువు కావాల్సిన కూడా తీసుకోవాలి, ఇంట్లో సరుకులు కావాల్సిన ఒక లిస్ట్. ఇవన్నీ ఎవరికి తెలియని రోజువారీ జీవితాన్ని ఊర్లో పెట్టుకోలేక ఇన్నేళ్ళు గుట్టుగా బతికాము, డిగ్నిఫైడ్గా బ్రతికాము. ఇవాళ దాన్ని పబ్లిక్ చేసుకోవద్దు, పిల్లలు బాధపడతారు, పిల్లలు కాన్ఫిడెన్స్ కోల్పోతారని చెప్పి ఒకే ఒక్క దాంతో మేము అడ్జస్ట్ అవుతూ ఉన్నాం. ఇవాళ మొన్న దాంట్లో వాళ్ళిద్దరు దాంట్లో నేను నిజాలు మీకు తెలిసిపోతాయి. ఆ ఇతనేమో సహజీవనం అంటాడు, ఆవిడేమో సహజీవనం కాదు, అతనికి మతి భ్రమించి మాట్లాడుతున్నాడు, మాకే సంబంధం లేదని ఆవిడంటుంది. కానీ ఇదిగోండి ఎవిడెన్స్, దీన్ని ఎవడు మార్ఫింగ్ చేస్తారో, పెళ్లి చేసుకున్నది ఇది, అలాగే బారసాల చేసుకున్నది.
ఇవన్నీ ఎవిడెన్సెస్ తోటి మాట్లాడుతున్నా. నేనేం నా నాలుక ఎలా తిరిగితే అలా అబద్ధాలు కానీ ఆ అసహ్యాలు కానీ నేను మాట్లాడట్లేదు పార్థసారథి లాగా. ఇప్పుడు పార్థసారథికి ఇవాళ రెండు వేల ఇరవైకి కులం గుర్తొచ్చిందా? భార్యాభర్తల మధ్య ఇరవై నాలుగేళ్ల జీవితం లైఫ్లో లేని కులం ఇవాళ ఎందుకు వచ్చిందండి? రెండో భార్య వచ్చింది, మేము ప్రశ్నిస్తున్నాము. నువ్వు కాబట్టి నువ్వు సెక్యూర్ కోసం ఒక కులాన్ని తీసుకుని ముందుకు వచ్చావు. ఇంకోటి ఏంటంటే అన్ని ఆస్తుల్ని మార్చేసుకొని అటువైపు వెళ్ళిపోవడానికి సెక్యూర్ చేసుకుంటూ మమ్మల్ని పక్కకు తోసేయడానికి ప్రిపేర్ అయిపోయారు. మేము ప్రశ్నించేసరికి ఈ ఉన్న ప్రాపర్టీని కూడా రాసిస్తే మేము ప్రశ్నించలేముగా, మేము నోరు లేకుండా అయిపోతాంగా, మేము రోడ్డు పైన దిగాల్సిన పరిస్థితి ఏర్పడుతుందిగా. సో ఈ ప్రాపర్టీని రాయించడానికి ఇంత రాద్ధాంతం చేశాడండి, చాలా రాద్ధాంతం చేశాడు, చాలా అసహ్యంగా వీడియోలు పెట్టుకున్నాడు. రెండు వేల పద్దెనిమిది వయసులో ఉన్నప్పుడు లేని ఇది నీకు కష్టము, యాభై రెండేళ్ల వయసులో నువ్వు ఇవాళ భార్య గురించి మాట్లాడతాడండి ఇతను. అన్నేళ్ళు ఏం చేస్తున్నావు మరి నువ్వు నిజాలైతే? అసలు బిడ్డలు ఏనాడన్నా పట్టించుకుని ఒక రూపాయి చాక్లెట్ తెచ్చిచ్చి నువ్వు ఎన్నేళ్ళు అయిపోయింది, ఎంతకాలం అయింది, బిడ్డను బయటికి తీసుకెళ్ళి ఎంతకాలం అయింది తండ్రి మళ్ళీ మాట్లాడుతున్నాడు.
మేడం మీ డిమాండ్స్ ఏంటి మేడం? మీ డిమాండ్స్ ఏంటి మేడం?
ప్రధానంగా మీ డిమాండ్ చెప్పండి మేడం.
సార్, పార్థసారథి ఈ రోజున చేసిన డ్యామేజ్ ఆస్తి కూడా కాదు, మమ్మల్ని మానసికంగా చాలా సమాజంలో తలదించుకునేలాగా చిత్రీకరించి పెట్టాడు. Because తను చేసిన తప్పును కప్పిపుచ్చుకోవటానికి తను మంచిగా బ్రతకాలని ఒకే ఒక తాపత్రయంతో మమ్మల్ని నడి రోడ్లో పెట్టాడు. దీనికి కులాన్ని ఆశ్రయించాడు. కులాన్ని ఆశ్రయించి ఏకపక్షం అయ్యేసి ఇంకా వాళ్ళ ఇష్టారాజ్యంగా చెలరేగిపోతూ ఉంటారు. అతని దగ్గర అధికారం చలాయించే వాళ్ళు ఉన్నారు, డబ్బులుంది, కులం ఉంది, అన్నీ ఉన్నాయి కాబట్టి ఏకపక్షం అయిపోయి మమ్మల్ని దిగజార్చి ఇది చేయాలనుకుంటున్నాడు. సో మేము ఈ దిశ పోలీస్ స్టేషన్లో పెట్టిన తర్వాత నేను ప్రిపేర్ అయ్యాను. ఇది మహిళల రాజ్యం అని చెప్పి జగన్ గారు కూడా చెప్తారు, మహిళలకి చాలా రక్షణ ఉంటుంది మా ప్రభుత్వ హయాంలోని. నేను నాకు గన న్యాయం జరగకపోతే జగన్ దగ్గరికి కూడా వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను. సో పార్థసారథిని అన్ని లీగల్గా మేము అన్ని ఎవిడెన్సెస్తో కేసులు పెట్టాం, ప్రాపర్టీస్ కావచ్చు, బైగమి కావచ్చు, అన్నీ పెట్టాం. సో ఆయనని ఇమ్మీడియట్గా అరెస్ట్ చేయాలి, ఆయనకి అన్ని విధాల ఎవిడెన్సెస్ ప్రకారం ఆయనకు పడవలసిన శిక్ష ఏదుందో శిక్ష పడాలి. అధికారులు ఆయనకి కొమ్ము కాయడం అనేది కరెక్ట్ కాదనేది నా భావన సార్.
మేడం ఇప్పుడు
ఇవాళ నేను నా పిల్లల్ని ఏకాకుల్ని చేసేసి ఆల్మోస్ట్ ఆయన ఎం ఎంఆర్ఓ తహసీల్దార్ గారు, డిప్యూటీ తహసీల్దార్ గారు వ్యవహరించిన తీరు మొన్న చాలా బాధాకరమని. ఒక స్త్రీపైకి మాట్లాడకూడని మాటలు, ప్రవర్తించకూడని తీరు వాళ్ళు విత్ ఎవిడెన్సెస్ మా దగ్గర వీడియోస్ కూడా ఉన్నాయి. సో పార్థసారథి should punish, ఆయనకు పనిష్మెంట్ పడాలి. ఇదే మా మెయిన్ ప్రయారిటీ, ఇదే మా ఇది పడాలి.
మీ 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 పేరు మీద, పిల్లల పేరు మీద ఏమైనా ఆస్తి.
పైన ఆస్తుల తర్వాత అండి ఈ ఐదు పైసలు మనకు స్టార్టింగ్ ఇది ఉందో లేదో తెలియదు. పోనీ పావల పావల ఏదన్నా వేసింటే పార్థసారథిని చూపించమనండి. Fourteen years girl, twenty two years boy, పావల పావల ఇదిగో ఫిక్స్డ్ డిపాజిట్ వేసాను నా పిల్లలకి, పావల ఆస్తి కొనిపెట్టాను అనేది ఏదన్నా ఉంటే చూపించమని చెప్పండి.
అంటే ఇప్పుడు ఆయన కోరుకుంటున్నారా మీరు?
అదే సంవత్సరంన్నర పిల్లాడికి, సంవత్సరంన్నర ఇల్ ఒక ఇల్లిటిమేట్ చైల్డ్కి తన పేరు పైన ఉన్న నాలుగు ఎకరాల పొలాన్ని జూలై ఇరవై ఏడో తేదీన రాజీ చేశాడు. అంతకుముందు రెండు ఫ్లాట్స్ కొని ఆవిడ పేరు పైన రిజిస్ట్రేషన్ చేశాడు. ఇది ఆస్తులు గొడవ. ఆస్తులు అవి కోర్టులో తేలుతాయా తేలవా, డబ్బులు ఇది is not, ఇది డబ్బు ఒకటి కాదు. కానీ ఒక కుటుంబం గుట్టుగా బతికి ఇన్నేళ్ళు ఉన్న దాన్ని తన తప్పి తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇవాళ మమ్మల్ని ఎందుకంటే రోడ్డుకి ఎక్కించడం?
అంటే మేడం ఇప్పుడు ఆయన మీరు కోరుకుంటున్నారు లేదా ఆయన దగ్గర నుంచి ఏమైనా ప్రాపర్టీ ఏమైనా ఆశిస్తున్నారు మీరు?
మేము ప్రాపర్టీ లీగల్గా వస్తే వస్తాయి, లేకపోతే రాకపోయినా మాకు అనవసరం అది. కానీ పార్థసారథి మాకు ఇరవై మూడేళ్ల సంసార జీవితానికి ఇరవై నాలుగేళ్ల చేసిన అన్యాయానికి ఆయనకి ఆయనకి మేము సమర్పించినటువంటి అన్ని లీగల్ ఎవిడెన్సెస్ ప్రకారము ఆయనకి చట్టపరంగా శిక్ష పడాలనేది నేను కోరుకుంటున్నాను ప్రధానంగా. గుడిసె చెప్పకూడదు, ఇన్నేళ్ళ జీవితంలో చెప్పలేదు నేను ఎప్పుడు కూడా, మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నాను. అది ఆ రోజు
ఆయన మీ మీద ఆరోపణలు ఏమైనా మేము అడగవచ్చా?
ఎన్నైనా చేయొచ్చు, కానీ నేను ఏ ఏమి చెప్పినా విత్ ఎవిడెన్స్ తోటే మాట్లాడుతున్నా.
అంటే మీరు గత లోకల్ డాక్టర్లతోని వాళ్ళతో
నేను అసహ్యమైన మాటలు, అబద్ధాలు
ఆయనతో పాటు సమానంగా
కుమ్మక్కయ్యి ఆయన్ని.
నాకు అనవసరం లేదు.
కష్టపడిందండి. ఆయనతో పాటు సమానంగా కష్టపడింది. నాకు పద్నాలుగేళ్ళుగా తెలుసు చంద్రకళ.
ఒక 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 స్త్రీ ఒక స్త్రీ ఇల్లు వాకిలి ఆయన చెప్తున్నాడు ఇవాళ హౌస్ వైఫ్ హౌస్ లైఫ్లా ఉండాలనేసి. నేను హౌస్ వైఫ్లా ఉంటే ప్రతి పని నువ్వే చేయి, నేనే చెయ్యాలి, నువ్వే బాగా కన్విన్స్ చేయగలవు, నువ్వే బాగా సక్సెస్ చేయగలవు, నీ చెయ్యి చాలా మంచిది. ఒక్క ఫ్లోర్ అయితే చాలన్నారండి, ఒక్క స్లాబ్ పడితే చాలన్నాడు. రెండో స్లాబ్కి వంట అయిపోయాడు, మూడో స్లాబ్ వేస్తుంటే నా రెండు చేతులు ఇలా పట్టుకున్నాడు. పట్టుకుని నీ చేతులు చాలా మంచి, నువ్వేమన్నా అనుకుంటే చాలా పెద్ద సక్సెస్ అవుతుంది అనేవాడు. కార్పొరేషన్లో పనులుంటే నువ్వైతేనే కన్విన్స్ చేయగలవు, నువ్వైతేనే సక్సెస్ చేయగలవు, అందరూ ఆశ కోల్పోయినా నువ్వు టిల్ ఎండ్ వరకు ప్రయత్నించగలిగిన దానివి నువ్వు, నీలో అంత శక్తి ఉంటుందని ఆ వేళ చెప్పావు. ఈ బిల్డింగ్ కోసం నేను ఎవిడెన్స్ అండి ప్రతిదీ కూడా మా మేస్త్రి ఫోన్ నెంబర్తో సహా ఇస్తాను. రాజశేఖర్ గారు ఆర్కిటెక్ట్, ఏం అక్కర్లా, రాజశేఖర్ గారు ఫోన్ చేసి చంద్రకళ ఏంటి అని అడగండి. ఈ బిల్డింగ్ కోసం పార్థసారథి ఒకే ఒక్కసారి వచ్చాడు, ఫస్ట్ తీసుకెళ్ళి నన్ను పరిచయం చేశాడు అక్కడ. మా బా అవి దగ్గరుండి చూసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కాబట్టి వాళ్ళనే కూర్చోబెట్టాం. ఆర్థిక ఇది లేకుండా పోయినా సరే మాతో పాటు మా లైఫ్లో మాతో బ్రతికిన వాళ్ళనే కూర్చోబెట్టాం. ఇవన్నీ జరిగాయి, చాలాసార్లు కూర్చోబెట్టారు, చాలాసార్లు మాట్లాడారు, నేను మారుతానన్నాడు, వచ్చేస్తానన్నాడు, ఏవేవో చాలా చెప్పాడు. మమ్మల్ని అన్నీ మభ్యపెడుతూ మాయపెడుతూ అన్ని విధాల ఆర్థికంగా కానీ అన్ని విధాల మమ్మల్ని ఇవాళ నిట్ట నిలువున నడి రోడ్లో నిల్చోబెట్టాడండి. పోస్టర్ కన్నా ఎక్కడన్నా ఉంటే మీ నేను నా ఫోన్ నుంచి కానీ నా నుంచి కానీ ఎక్కడ కానీ బయటపడితే, ఇవాళ టెక్నాలజీ చాలా బాగుంది, మీరు కనుక్కోండి. నాకు సంబంధించిన ఏదైనా సరే నాకు ఒకే ఒక్క నంబర్ ఫోన్ ఉంటుంది. మీరు నా నుంచి పలానా దగ్గర వచ్చిందని చెప్పండి, ఏ నిమిషానికైనా ఏ శిక్షకైనా రెడీ. ఇట్లనే కట్టుబట్టలతోటి నడి నడి రోడ్లో నడిచి వెళ్ళిపోతా. This is my challenge. అబద్ధాలు మాట్లాడుతూ ఇవాళ ఆడదాన్ని అంత అసహ్యంగా చిత్రీకరించక్కర్లేదండి, అంత దిగజారిపోక్కర్లేదు ఒక మనిషి. నువ్వు చచ్చిపోయావు నేను ఎలా చెప్తాను? నిన్ను కరోనా దగ్గరికి వచ్చి చూడటానికి నువ్వు ఎవరితో పడుకో అక్కడ ఉన్నావు, నువ్వు ఇల్లీగల్గా పెళ్లి చేసుకున్న ఒక ఇల్లీగల్ లేడీతో ఉంటే నేను వచ్చి చూడాలా అక్కడికి? ఎలా ఉంటుంది ఒక భార్యకి చెప్పండి? నేను లీగలీ వెడ్డెడ్ వైఫ్నండి, నాకేం డివోర్స్ ఇవ్వలేదు ఆయన.
అప్పటికి చాలా మందికి ఎవరికి ఫోన్ చేసావు? ఎవరికి ఫోన్?
నేను లీగలీ వెడ్డెడ్ వైఫ్ని. ఒక వైఫ్ పోయి ఏం చేస్తాను? అప్పటికి కరోనా కాలంలో ప్రతిరోజు రోజుకు నాలుగు సార్లు నా మా అబ్బాయి మా పాప రోజు ఫోన్లు చేస్తారు. తను ఏ రోజు ఈ పూటకు కూడా మా పిల్లలకి ఈ పూటకి ఈ క్షణానికి కూడా తన ఫోన్ నుంచి మా పిల్లలకి కూడా ఫోన్ రాదు. ఏం చేస్తున్నారు, ఏం తింటున్నారు, ఏం చదువుతున్నారు, అసలు పిల్లల మానసిక స్థితి ఏంటి, పిల్లలు ఎలా చదువుతున్నాడు కూడా తెలియదు. మా అమ్మాయి చాలా తను ఓన్గా డ్రాయింగ్ నేర్చుకుంది, ఎంత బాగా వేస్తుందో. తన స్టేటస్లు ఎప్పుడన్నా పెట్టుకుంటే చూస్తాడేమో నేనే పెట్టిపిస్తూ ఉంటాను. కనీసం ఒక కాంప్లిమెంట్ కూడా ఉండదు. నీ బిడ్డ ఎలా చదువుతుందో తెలియదు, నీ బిడ్డ బర్త్డేకి ఒక డ్రెస్ తీయించలేకపోతున్నావు నువ్వు, ఒక పండగ వస్తే ఒక రూపాయి ఇవ్వరు. ఇవన్నీ చెప్పుకోకూడదు. ఇవన్నీ ఈ కుటుంబం ఇన్నేళ్ళు ఇరవై ఇన్నేళ్ళ లైఫ్లో ఎప్పుడు బయటకు రోడ్డు ఎక్కలేదే, ఇవాళ ఎందుకు ఎక్కాల్సి వచ్చింది? నువ్వు ఇల్లీగల్ పెళ్లి చేసుకోవటం మూలానే కదా.
మరి అప్పుడంతా నువ్వు నా చంద్రకళ ఇలా అలా అని ఎందుకు చెప్పలేకపోయావు? మరి అప్పుడన్నీ లేవా?
మేడం గారు మేడం గారు ఇప్పుడు ఇచ్చినట్టే కదా.
ఏమండి, ఆయన ఒక్కడే స్పెండ్ చేశాడా, ఆయన ఒక్కడే ఎర్న్ చేశాడా, ఇదంతా కూడా అది వేరు విషయము. ఇది ఒక ఫ్యామిలీలో జరుగుతున్న అంతర్గత సంఘర్షణ, ఒక వ్యక్తి యొక్క మనోభావాలకు సంబంధించిన బాధ.
ఏమీ ఇవ్వట్లేదు, మాకేమి ఇవ్వలేదు అంటున్నారు.
ఇది ఆర్థికమైన బాధ కాదు, ఇది ఆర్థికమైన బాధ కాదు.
అంటే ఫీజులకి అదే డబ్బులు ఇవ్వట్లేదు అంటున్నారు కదా, అదే
ఏది మేము రన్ చేసాం, ఇది కూడా చెబుతున్నాను. పార్థసారథి మాతో వ్యాపారమే చేశాడు, ఒక మెడికల్ షాప్ కూడా. ప్రతి నెల ఆయనకి విత్ ఎవిడెన్సెస్ పేపర్స్ కూడా లోపల ఉన్నాయి. లక్ష లక్షన్నర రూపాయ ఆరోగ్యశ్రీ మెడికేషన్ మా దగ్గర నుంచి తీసుకున్నాడు, ఒక మెడికల్ షాప్ మేము రన్ చేసుకోవడానికి. ఆఖరికి ఆ స్థితిలో కూడా మేము బయట పెట్టలే.
మీ మదర్ మొత్తం అమౌంట్ అంతా కూడా కాజేసేసారని ఒక పెద్ద ఆరోపణ.
ఎందుకంటే నేను చెప్పచ్చు పార్థసారథి వాళ్ళమ్మ వాళ్ళ నాన్న అక్కడ వంద ఎకరాల పొలం కొన్నాడని చెప్పచ్చు. Is it fair? చెప్పుకోవచ్చు వంద. ఎందుకు అట్లాంటి అస ఎందుకు అసహ్యమైన మాటలు?
అదే నిజాలు నిజాలు మీకే తెలియాలి. అయితే పరిష్కరించుకోవడం కూడా మీరే చూసుకోవాలి.
ఎందుకు అలాంటి అసహ్యమైన దిగుజారుడు మాటలు? కళ్ళుపోయా పార్థసారథికి ఇన్నేళ్ళు ఏం చేస్తున్నాడు మరి? ఏం చేస్తున్నాడు? పని చేసినంతకాలం బాగానే ఉన్నారు. ఇప్పుడు నేను చెట్టుని పండ్లు వస్తున్నాయి, నేను చెట్టుని పండ్లు మొన్నటిదాకా ఏమైనా నాలుగు వేలు సంపాదించాను, పూట గడవడానికి లేదు, ఏదో చాలా కష్టపడి వచ్చానని ఒకసారి చెప్తాడు. ఒకసారి ఏమో నా దగ్గర డబ్బులే లేవు, నేను హాస్పిటల్ అమ్ముకున్నాను శాలరీ ఇవ్వడానికి అని చెప్తాడు. ఒక్కొక్కసారి నేనే చెట్టుని నేనే పళ్ళిస్తున్నాను అంటారు. ఏ ఒక స్టాండ్ తీసుకోండి, ఒక మాటపై నిలబడమండి. ఇన్ని అబ ఎప్పుడు నిజం ఒకటే ఉంటుంది, అబద్ధాలు వంద ఉంటాయి, ఎన్నైనా చెప్పుకోవచ్చు. That's not.